నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం పార్ట్ 25. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే లోపల కూర్చున్న అనంత్ని చూసిన ఆదవ్, అన్నయ్య కూడా ఇక్కడే ఉన్నారా? ఎవరితో వచ్చారు? నవ్వుతూ డోర్ ఓపెన్ చేసి వెళ్ళేవాడల్లా డ్రింక్స్ తీసుకుని ఆనంద్ దగ్గరకు వచ్చిన మాయని చూసి షాక్ అయిపోయి అడుగు అక్కడే ఆగిపోయింది. అన్నయ్య మాయ కలిసొచ్చారా? ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య? క్యాజువల్గా హ్యాంగ్ అవుతున్నారా లేదా ఇంకేమైనా? ఇంకా ఆలోచించలేకపోయాడు అదవ్. అతని గుండెల్లో కాస్త గుబులు మొదలైంది. నో, అలా జరగడానికి వీల్లేదు అని మనసులో అనుకుంటూ ఇక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు అని అక్కడి నుండి వెను తిరిగేసరికి ఎదురుగా చేతులు కట్టుకుని సీరియస్గా అనంత్ వాళ్ళని చూస్తూ కనిపించింది ఇషాన్వి. అదవ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు కొన్ని క్షణాలు. ఏ ఇషాన్వి, ఇక్కడేం చేస్తున్నావు? వెళ్దాం పదా నార్మల్గా అంటూ ఆమె చేయి పట్టుకుని వెళ్తుంటే అసలు కదల్లేదు ఇషాన్వి. వెనక్కి తిరిగి చూశాడు అదో. మీ అన్నయ్యతో ఉన్న ఆ అమ్మాయి ఎవరు? ఆ రోజు రిసెప్షన్కి వచ్చింది కదా అని అడిగింది కనుబొమ్మలు ముడివేసి అనుమానంగా చూస్తూ. చెప్తాను కానీ ముందు బయటికి పద అంటూ ఆమెను బయటికి తీసుకుని వచ్చాడు. తను అన్నయ్యకి ఫ్రెండ్. ఫ్రెండ్ ఇంట్లో పెళ్ళాన్ని ఒంటరిగా వదిలేసి వేరే అమ్మాయితో ఇలాంటి ప్లేస్కి వచ్చి లేట్ నైట్ వరకు హ్యాంగ్ అవుట్ అవుతారా? అది కూడా పెళ్ళైన అమ్మాయితో. పెళ్ళం అల్లం, వేరే అమ్మాయి మాత్రం బెల్లం. తన పెళ్ళాన్ని సినిమాకు షికారుకు తీసుకెళ్లరు కానీ పరాయి వాళ్ళ పెళ్ళాన్ని మాత్రం పబ్కి తీసుకెళ్లి జాలీగా టైం స్పెండ్ చేస్తారు. అక్కకు తెలుసా మీ అన్నయ్య వేరే అమ్మాయితో ఇక్కడ ఉన్నట్టు? ఏమో నాకు తెలియదు. తెలిస్తే తను ఎంత బాధపడుతుంది? వాళ్ళిద్దరినీ చూస్తే చాలా క్లోజ్గా కనిపిస్తున్నారు. అది నార్మల్ ఫ్రెండ్షిప్లా అయితే నాకు కనిపించట్లేదు. నవ్వుకుంటూ మాట్లాడడం, కలిసి తాగడం, ఊగడం చూడ్డానికి నాకే ఏదోలా ఉంది. మీ అన్నయ్యలాగే మా అక్క కూడా ఫ్రెండ్ అని వేరే అబ్బాయితో మధ్యరాత్రి వరకు ఇలాగే తాగి తందనాలాడితే ఊరుకుంటారా? సూటిగా ప్రశ్నించింది ఇషాన్వి. ఏం మాట్లాడలేదు అదవ్. అసలు తన భర్త ఎలా ఊరుకుంటున్నాడు? బుద్ధి లేదా వాడికి? నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఉంది ఓన్లీ ఫ్రెండ్షిప్పేనా, అంతకు మించినా? అనుమానంగా అడిగింది ఇషాన్వి. ఓన్లీ ఫ్రెండ్ ఇషాన్వి, వేరే ఏం లేదు. వేరే ఏం లేదని గ్యారంటీ ఏంటి? ఇద్దరు అబ్బాయిలు కలిసి తాగడం వేరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి తాగడం వేరు. మత్తులో ఏదైనా జరగచ్చు. మొగుణ్ణి బ్లైండ్గా నమ్మి దేవుళ్ళ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటే భార్యని గుండెలపై తన్ని మాయమాటలు చెప్పి బొమ్మను చేసి ఆడుకుంటారు ఈ మగ మహారాజులు. పాపం అక్క చాలా అమాయకురాలు. మీ అన్నయ్య చేయరాని తప్పేదైనా చేస్తే మాత్రం తను ప్రాణాలతో ఉండదు. తనకి అన్యాయం జరిగితే నేను అస్సలు ఊరుకోను ఆవేశంగా అంది ఇషాన్వి. ఇషాన్వి, అలాంటిదేం జరగదు. అన్నయ్య అలాంటి పనులు అస్సలు చేయడు. నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఆ విషయం నేను చూసుకుంటాను పైకి అన్నాడు. కానీ అతని మనసులో కాస్త కలవరంగానే ఉంది. ఇప్పుడు సైలెంట్గా ఊరుకుంటున్నాను, కానీ వాళ్ళిద్దరూ కలిసి తిరగడం నాకు మళ్ళీ కనిపిస్తే నేను సైలెంట్గా అస్సలుండను అని కోపంగా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇషాన్వి. దీర్ఘంగా నిట్టూర్చి తన వెనకాలే వెళ్ళాడు అదు.
ఫుల్గా డాన్స్ చేసి అలసిపోయి పూజ ఇషాన్వి దగ్గరకు వచ్చి కూర్చోగా అదవ్ను డాన్స్ ఫ్లోర్ మీదకి లాక్కెళ్లాడు Prem. Party all night song మారుమోగిపోతుంటే అందరూ డాన్స్తో దుమ్ము లేపుతున్నారు. ఇక అదవ్ ఫుల్ స్టైల్తో గ్రేస్తో స్వింగ్ అవుతూ సూపర్గా డాన్స్ చేస్తుంటే ఇషాన్వి అలాగే చూస్తుండిపోయింది. తనని చూసి హ్యాపీగా నవ్వుకున్న పూజ, అలా ఇక్కడి నుండి చూసే బదులు అక్కడికి వెళ్ళి మీ హీరోతో కలిసి డాన్స్ వేయచ్చు కదా, రొమాంటిక్గా ఉంటుంది అంటుంటే నవ్వలేక నవ్వి ఊరుకుంది ఇషాన్వి. అవునిషు, ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు? ప్రెజెంట్ ఎక్కడుంటున్నారు మీరు? నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళి 4 years అయింది. ఆ మహాతల్లి మళ్ళీ పెళ్లి చేసుకుంది. షాక్తో కళ్ళు తేలేసింది పూజ. ఏం మాట్లాడాలో తనకి అర్థం కాలేదు. ఐఎమ్ సారీనే అని ఓదార్పుగా చేయి పట్టుకుంది. ఆ దేవుడు అంకుల్ని నీకు దూరం చేసినా అదవ్ను నీకు దగ్గర చేశాడు. అదవ్ చాలా మారిపోయాడే, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. మీ ఇద్దరూ కలిసిపోయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ అదవ్ నువ్వు మళ్ళీ ఎప్పుడు కలిశారు? మీ పెళ్ళి ఎలా జరిగింది? నువ్వు తన లవ్ యాక్సెప్ట్ చేసి పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒప్పుకోలేదు, వాడే బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాడు. షాకింగ్గా చూసింది పూజ. బ్లాక్మెయిల్ ఏంటే? అదంతా పెద్ద స్టోరీ లేవే, వాడి గురించి ఇప్పుడు అవసరమా? షార్ట్గా చెప్పవే, ఏమైంది అసలు? ఆదవ్ తనని కలవడం, అవుట్ హౌస్ గురించి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవడం క్లుప్తంగా వివరించింది ఇషాన్వి. అలా జరిగిందా? అంటే నువ్వు ఒప్పుకోవనే అలా చేసుకుని ఉంటాడు, అందుకేనా ఈ కోపం? ఇషు, అదవ్ నిన్ను చాలా హర్ట్ చేశాడు, నేను కాదనను. బట్ తర్వాత నీ కోసం తను చాలా సఫర్ అయ్యాడు. నా కళ్ళతో నేను చూశాను. He loves you so much. Blackmail చేసి మరీ పెళ్లి చేసుకున్నాడంటే అది నీ మీద ప్రేమతో నిన్ను వదులుకోలేకనే. అర్థం చేసుకోవే. లైఫ్లో ఇప్పటికే చాలా స్ట్రగుల్ అయ్యావు, ఇంకా వద్దు. అదవ్ని క్షమించేసి కోపాన్ని తగ్గించుకుని తనతో హ్యాపీగా ఉండు. మళ్ళీ పాత ఇషాన్విలా హ్యాపీగా నవ్వుతూ ఉండాలి నువ్వు. మౌనంగా ఉండిపోయింది ఇషాన్వి. ఇషాన్వి, పూజ డిన్నర్ చేద్దాం పదండి. ప్రేమ్ రావడంతో తనతో పాటు కదిలారు ఇద్దరు. అందరితో సరదాగా డిన్నర్ చేసి భరత్ స్వేచ్ఛలకు మరోసారి విషెస్ తెలిపి ఫ్రెండ్స్ సీనియర్స్కి బాయ్ చెప్పి అదవ్ ఇషాన్వి ఇంటికి బయలుదేరగా పూజను తీసుకుని తన కారులో వెళ్ళిపోయాడు ప్రేమ్. కారు ఎక్కగానే సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న ఇషాన్వి కాసేపట్లో నిద్రలోకి జారుకోగా తనని చిరునవ్వుతో చూస్తూ స్మూత్గా డ్రైవ్ చేస్తున్నాడు అదవ్. కాసేపట్లో ఇంటికి చేరుకున్నారు. ఇషు నిద్రలోనే ఉండడంతో మెల్లిగా కారు దిగి ఆమె వైపుగా వచ్చిన అదవ్ ఇషాన్వి సీట్ బెల్ట్ రిమూవ్ చేసి తనని ఎత్తుకోబోతుంటే అతని స్పర్శకు మత్తుగా కళ్ళు తెరిచింది. ఏయ్, ఏం చేస్తున్నావు? ఏం చేయట్లేదే, పడుకున్నావు కదా, డిస్టర్బ్ చేయకూడదని ఎత్తుకొని తీసుకెళ్దామని. ఏం అవసరం లేదు, వదులు. తనని వదిలి అదవ్ దూరం జరగగా విసవిస నడుస్తూ లోపలికి వెళ్ళింది ఇషాన్వి. అదవ్ చిన్నగా నవ్వుకొని కార్ రిమోట్ లాక్ వేసి వెళ్ళబోతూ అనంత్ కార్ రావడంతో ఆగి వెనక్కి చూశాడు. కారు దిగి దగ్గరకొచ్చాడు అనంత్. ఇప్పుడే వచ్చారా? పార్టీ బాగా జరిగిందా? అడిగాడు అనంత్ లోపలికి నడుస్తూ. అన్నయ్య.
నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు అని అడిగాడు అతని మోహంలోకి తీక్షణంగా చూస్తూ. మోహిత్ని మీట్ అవడానికి వెళ్ళాను, గుడ్ నైట్ రా అని చెప్పేసి ఆనంద్ తమ గదికి వెళ్తుంటే బ్లాంక్గా తనని చూస్తున్నాడు అదు. మాయతో వెళ్ళానని నిజం చెప్పొచ్చు కదా, అలా చెప్పుకోలేనప్పుడు ఎందుకు వెళ్ళాలి? Something is fishy, morning మాట్లాడదాం. చిన్నగా నిట్టూర్చి తమ గదిలోకి వెళ్ళాడు. డ్రెస్ చేంజ్ చేసుకుంటూ వాష్రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్కి అటువైపు చూశాడు అదో. హెడ్ బాత్ చేసి లావెండర్ కలర్ సాటిన్ నైటీ వేసుకుని తల తుడుచుకుంటూ వచ్చింది ఇషాన్వి. ఇషు, ఎందుకే ఇలాంటి డ్రెస్సులు వేసి నాకు పిచ్చెక్కిస్తావు తనలో తాను అనుకుంటూ కళ్ళు మూసి తెరిచిన అదో, ఇషాన్వి ఆ డ్రెస్ ఏంటి, వెంటనే చేంజ్ చేసుకో. ఎందుకు? నాకు చాలా కంఫర్ట్గా ఉంది. నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంది, అస్సలు బాలేదు, చేంజ్ చేసుకో. అస్సలు బాలేదా? అయితే రోజు ఇలాంటి నైటీని వేసుకుంటాను, కొత్త నైటీలు వెంటనే ఆర్డర్ చేస్తాను. రోజు ఇవే వేసుకుంటావా? ఇంకా ఆర్డర్ చేస్తావా? మంచిది అని గొనుక్కుంటూ టీషర్ట్ లోయర్ వేసుకుని బెడ్పై వాలిపోయినాదు. ఇషాన్వి హెయిర్ డ్రయ్యర్తో హెయిర్ డ్రై చేసుకుంటుంటే తనని సమ్మోహనమైన చిరునవ్వుతో చూస్తున్నాడు. అతని చూపుల బాణాలను తప్పించుకుంటూ హెయిర్ డ్రై చేసుకుని వచ్చి పక్కకు తిరిగి పడుకుంది ఇషాన్వి. తన మోముపై పడిన ఆమె కురుల పరిమళాన్ని ఆస్వాదిస్తూ అదో క్షణాలు నిద్రలోకి జారుకోగా ఇషాన్వి ఆలోచనలు అదవ్ చుట్టూ తిరుగుతున్నాయి. అదవ్ తమ కాలేజ్ అందరి ముందు అతని తప్పుని ఒప్పుకోవడం, ఎలాంటి ఈగో యాటిట్యూడ్ లేకుండా అతను తనని ఎంతలా ప్రేమించింది, ఎంతలా ఆరాటపడింది మనసు విప్పి చెప్పడం, తనని దేవత అని సంబోధించడం, నీల్డౌన్ చేసి సర్ప్రైజింగ్ ప్రపోజల్ చేయడం అన్నీ ఆమె కళ్ళ ముందు కదలాడుతుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. అదవ్ తనని అందరిలో అవమానించాక కాలేజ్కి వెళ్ళాలన్నా తన ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలన్నా ఎంబారెస్మెంట్ తనలో. కానీ ఈరోజు అదవ్ తాను తగ్గి అందరి ముందు ఆమె విలువను అమాంతం పెంచేయడం చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది తనకి. అదవ్లో వచ్చిన చేంజ్ తానే నమ్మలేకపోతుంది. వెనక్కి తిరిగి అతని వైపు చూసింది. ప్రశాంతంగా పడుకుని ఉన్న అతని అందమైన రూపం ఈరోజు కొత్తగా కనిపిస్తుంది తనకి. అంతలోనే తేరుకొని కోపంగా చూసి గిరున వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుని ఆలోచనలతో నిద్రలోకి జారుకుంది. ఉదయం 8:30 గంటలు. ఏంట్రా పిలిచావు అంటూ టెర్రస్పై ఉన్న అదేవ్ దగ్గరికి వెళ్ళాడు ఆనంద్. నీతో కొంచెం మాట్లాడాలన్నయ్య. చెప్పరా, ఏం మాట్లాడాలి? నిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావన్నయ్య? చెప్పాను కదరా, మోహిత్తో పబ్కి వెళ్ళాను. మేం కూడా క్లబ్ రాక్ పబ్కి వచ్చామన్నయ్య. అదే మాటలకు గతుక్కుమన్నాడు ఆనంద్. అక్కడ మోహిత్ కనిపించలేదు, మాయ ఉంది. అంటే మాయతోనే వెళ్ళాను, తనతో వెళ్తే లేనిపోని డౌట్స్ అని చెప్పలేదు. అదవ్ అనుమానంగా చూస్తుంటే, అలా చూస్తావేంట్రా, we are just friends. తన హస్బెండ్ ఒక వేస్ట్ ఫెలో, డిప్రెస్డ్గా ఫీల్ అవుతుందని తనని కంఫర్ట్ చేస్తున్నా అంతే.
తన హస్బెండ్ తనని పట్టించుకోవట్లేదని నువ్వు మాయని కంఫర్ట్ చేస్తున్నావు. మరి వదిన పరిస్థితి ఏంటన్నయ్య? తను కూడా అలాగే ఫీల్ అవుతుందేమో. అంటే నేను మీ వదినను పట్టించుకోవట్లేదు అంటున్నావా? తను కంప్లైంట్ చేసిందా? అన్నయ్య, వదిన ఏం కంప్లైంట్ చేయలేదు. తన ప్లేస్లో ఉండి ఒకసారి ఆలోచించు. మధ్యరాత్రి వరకు నువ్వు వేరే వాళ్ళతో పార్టీలు పబ్లంటూ తిరుగుతూ తనకి వాల్యుబుల్ టైం ఇవ్వకుంటే తను ఎంత బాధపడుతుంది? అనంత్ మౌనంగా ఉండిపోయాడు. ఇన్నాళ్ళు నువ్వు నీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తున్నావేమో అని నేను పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు. కానీ మాయతో చూశాక మీతో మాట్లాడాలి అనిపించింది. ఒక్క విషయం అన్నయ్య, ఒక్కసారి లవర్స్ అయ్యాక వాళ్ళు ఫ్రెండ్స్గా ఉండడం కష్టం. మాయా మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. ఇప్పుడు మీ మనసులో తనపై ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవచ్చు, బట్ తనకి మీపై ఫీలింగ్స్ ఉండొచ్చు కదా. దట్టు మీ ఇద్దరికి పెళ్ళైంది. మీ ఇద్దరిలా హ్యాంగ్అవుట్ అవ్వడం తన హస్బెండ్కి కానీ వదినకు కానీ తెలిస్తే పరిస్థితి ఏంటి? కానీ అదవ్, మా మధ్య నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు. ఏం లేకపోవచ్చన్నయ్యా. ఏం లేకపోయినా ఏమైనా ఉందేమో అన్న ఒక్క అనుమానం చాలు బంధం విడిపోవడానికి. ఇది 4 జీవితాలకు సంబంధించింది. తనకి తన హస్బెండ్తో ప్రాబ్లం ఉందని నీ లైఫ్ నువ్వు స్పాయిల్ చేసుకోద్దన్నయ్యా. వదిన బంగారం, తన మనసును కష్టపెట్టకన్నయ్యా. ఆడవారి మనసు ఒక్కసారి విరిగితే అది అతుక్కోవడం కష్టం. అలాంటి పరిస్థితి మీ మధ్య రాకూడదని నా బాధ. మాయతో నువ్వు ఎంత దూరంగా ఉంటే మీ ఇద్దరికీ అంత మంచిదన్నయ్యా. ఒక్కోసారి పరిస్థితులు మన కంట్రోల్లో ఉండవు. మత్తులోనూ మైకంలోనూ తప్పు జరిగితే లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది. నీకు వదినకు మధ్య ఎలాంటి డిఫరెన్సెస్ రాకూడదన్నయ్యా. ఇద్దరూ సీతారాముల్లా ఎప్పటికీ సంతోషంగా అన్యోన్యంగా ఉండాలి. అప్పుడే అందరం హ్యాపీగా ఉంటాం. అర్థం చేసుకో అన్నయ్య ప్లీజ్ అని అనంత్ను గాఢంగా హత్తుకుని వదిలి వెళ్ళాడు అదవ్. కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయిన అనంత్ దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి కిందకి వెళ్ళిపోయాడు. రాత్రి 7 గంటలు. తమ గదిలో హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్ వదనంతో ఉంది ఇషాన్వి. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి చేరుకున్న అదవ్ ఫాస్ట్గా తమ గదిలోకి వచ్చాడు. అటువైపు ఫేస్ చేసి ఉన్న ఇషాన్విని చూస్తూ, ఇషాన్వి ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు, హెల్త్ బాలేదా అంటూ ఆమెకు ఎదురుగా వెళ్ళి ఆమె నుదుటిపై చేయి పెట్టబోతుంటే భయంకరమైన ఆగ్రహంతో అతని చేతిని విసిరికొట్టింది ఇషాన్వి. ఆగ్రహంతో చూస్తున్న ఆమెను చూసి నిర్ఘాంతపోయాడు అదవ్. ఏమైంది ఇషాన్వి, ఆవిడెందుకు కలిశావు? సీరియస్గా వినిపించింది ఆమె స్వరం. నిజం తెలిసిపోయిందని అర్థమైంది అదవ్కి. ఇషాన్వి, నేను చెప్పేది విను. ఏంటి వినేది? నాకు అవసరం లేని బంధం బంధుత్వం నీకెక్కడిది? నాకు తనంటే అసహ్యమని తెలుసు. అన్నీ తెలిసినా నువ్వు వెళ్ళి తనని మీట్ అయ్యావంటే ఏంటి ఉద్దేశం? మీరందరూ కలిసే ప్లాన్లు వేస్తున్నారా అని ఆవేశంగా టేబుల్పై వాటర్ బాటిల్ నేలకేసి కొట్టింది ఇషాన్వి. తెల్లబోయి చూశాడు అదవ్. ఇషాన్వి, అది కాదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు అని ఆమె దగ్గరకు వస్తుంటే, లేదు ఇప్పుడే కరెక్ట్గా అర్థం చేసుకుంటున్నాను. You are a cheater.
అని టేబుల్పై చేతికందిన వస్తువులన్నీ అతనిపైకి విసిరేస్తూ ఉంది. ఇషు ప్లీజ్ కామ్ డౌన్, ఒకసారి నేను చెప్పేది వినవే. ఆమె విసిరేస్తున్న వస్తువులన్నీ తప్పించుకుంటూ తన చేతులని పట్టుకున్నాడు. వదలరా నన్ను వదులు అని ఈశాన్వి గట్టి గట్టిగా అరుస్తూ గింజుకుంటుంటే ఒక్కసారిగా తన చేతులను పట్టుకుని దగ్గరికి లాక్కున్న అదవ్ ఆమె పెదవులను అతని పెదవులతో బంధించాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అదవ్ ఈశాన్వి కోపాన్ని కంట్రోల్ చేయగలడా? తను మనస్వినిని ద్వేషించడానికి గల కారణాన్ని తెలుసుకోగలడా? అదవ్ మనస్వినితో ఏం మాట్లాడాడు? అదవ్ మాటలు విని అనంత్ మాయకు దూరంగా ఉంటాడా లేదా? భూమి అనంత్ల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.